4 కరోనా కేసులు. అప్రమత్తమైన వైద్య ఆరోగ్య శాఖ. గాంధీ దవాఖానలో ఐసోలేషన్ వార్డులు. సుదీర్ఘ విరామం తర్వాత కరోనా బులెటిన్. మాస్క్ లేకపోతే జరిమానా విధింపు. మార్గదర్శకాలు జారీ చేసిన ప్రభుత్వం అంటూ చూడొచ్చు. తెలంగాణలో గత 24 గంటలలో 4 కరోనా కేసులు వెలుగు చూశాయి. మొత్తం 402 మందికి వైద్య పరీక్షలు నిర్వహించారు. దాంట్లో నలుగురికి పాజిటివ్ వచ్చినట్లుగా తెలుస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. జర పైలంగా ఉండరు, ఎందుకంటే మీ రక్షణే మీకు శ్రీరామ రక్ష. ఎవడు రాడు, ఏమీ కాడు. నేను చెప్తున్నా కదా, ఎంజిఎంలో కరోనా సమయంలో కేవలం ఒక మాస్క్తోని నేను పోయి పూర్తి స్థాయిలో కరోనా వల్ల సచ్చిన శవాలను పూర్తి స్థాయిలో చూపించిన చాలా దరిద్రమైన జీవితాన్ని అప్పుడు అనుభవించిన. మీ రక్షణే మీకు శ్రీరామ రక్ష. మొదటి వేవ్లో కరోనా వచ్చి లాక్డౌన్ పడ్డ రోజే నేను పోయి అదేంది ఐసోలేషన్లో ఉన్నా చాలా భయంకరమైన పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది. సో మీరు పూర్తి స్థాయిలో జర పైలంగా ఆరోగ్యాన్ని జాగ్రత్త, మీకు మీరే ఆ శ్రీరామ రక్ష. రైట్. అద్వానికి స్వాగతం. జనవరి 22న అయోధ్య రామాలయం ప్రారంభం. bjp ఏంది వెటర్నర్ సాదాని జోషులకు అవమానం. ఎందుకు ప్రారంభోత్సవానికి హాజరు కావద్దన్న ట్రస్ట్ ఆలయ నిర్మాణానికి కారణమైన వారిపై వారిని రావద్దంటారా అని పెద్ద ఎత్తున విమర్శలు. దిద్దుబాటుకు రంగంలోకి vhp LK Advani జోషులను స్వయంగా కలిసి ఆహ్వానం పలికిన vhp నేతలు. మీకేం తెలుసురా సన్నాసులు. ఈరోజు ఇది సక్సెస్ఫుల్గా ఏంటంటే ఈ దేవుడు వల్లనే. bjp నేతలు కానీ ఇతరత్ర అందరూ తెలుసుకోరు. ఎవరెవరైతే ఈ ట్రస్టులు ఉన్నారో వాళ్ళు కాదు, ఇగో ఈ పెద్ద మనిషి వల్లే, ఈ మొగోడు వల్లనే ఇలా అయింది. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోకుండా ఆగమాగ నోరున్నది కానీ అడ్డదిడ్డంగా కొడుతూనే ఉంటారు.